Welcome to RRR news.
సమాజంలోనే ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నతమైన సమాజ నిర్మాణానికి కృషి చేసిన నవయుగ దార్శనికుడు, విద్యా ప్రమాణాల పరిణితిని సమాజ వికాసానికి దిక్సూచి మహాత్మా జ్యోతిరావు పూలే అని తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హామ్దాన్ అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో నేడు సత్యశోధక్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో సంఘ సంస్కర్త, సామాజిక విప్లవోద్యమ పితామహుడు, సంస్కరణలకు ఆద్యుడు, రచయిత, సత్యశోధక్ సమాజ స్థాపకుడు మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి కార్యక్రమాన్ని సత్యశోధక్ పాఠశాలలో ఘనంగా నిర్వహించడమైనది. ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు Tahir bin Hamdan, Satyashodhak educational society chairman R నర్సయ్యతో కలిసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు అలంకరించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించి అస్పృశ్యత, అంటరానితనంతో కూరుకుపోయిన నాటికి సమాజంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ కేవలము చదువును మాత్రమే నమ్ముకొని సామాజిక రుగ్మతలను రూపుమాపుటకు ఉన్నతమైన సమాజ నిర్మాణానికి కృషి చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. సమాజహితమే లక్ష్యంగా, సత్యాన్వేషణే ధ్యేయంగా, సాంఘిక వివక్షతల అంతం, అందరికీ విద్య మరియు మహిళా సాధికారత ప్రధాన అంశాల సాధనకు కృషి చేసిన దార్శనికుడు పూలే అని అన్నారు. మారుమూల ప్రాంతంలో విద్యతో పాటు సామాజిక చైతన్యం కోసం సత్యశోధక్ ఎడ్యుకేషనల్ సొసైటీ నిరంతరం చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. జ్యోతిరావు పూలే స్ఫూర్తితో వివక్షత లేని సమాజ నిర్మాణం మనందరి స్వప్నం కావాలని, మానవీయ విలువలు, తారతమ్యాలు లేని నవసమాజ నిర్మాణంలో మనమందరం భాగస్వామ్యులు కావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాస రచన మరియు వక్తృత్వం పోటీల విజేతలకు బహుమతులను ముఖ్య అతిథిగా ప్రదానం చేయడమైనది. కార్యక్రమంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర ప్రతినిధి కె సాల్మాన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు. RRR news reporter M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
Our Honorable Chief Guest, heartily welcome to you, our school, Satyashodhak Pathshala. Color party, पीछे मुड़ेगा, पीछे मुड़। कलर पार्टी, धीरे चलेगा, धीरे चल।
సిరికొండ మండలంలో పరిచయం అక్కర్లేని నిరాడంబరుడు, ఇందూరు జిల్లా రాజకీయ యవనికపై సుదీర్ఘమైన ప్రయాణం చేస్తున్న అలుపెరగని ప్రజానాయకుడు, అంచెలంచెలుగా ఎదిగి అందరి వారయ్యారు. పేరు ప్రఖ్యాతలు, హోదాలు, పదవులు ఎన్ని ఉన్నా ప్రజా దర్బార్లోనే, ప్రజాసేవలోనే తన్మయం పొందే అపర చాణక్యుడు, వినమ్రుడు. మాటలతో మంత్రముగ్ధులను చేయడం, ప్రేమ ఆప్యాయతలతో ఆకట్టుకోవడం కేవలం ఆయనకే స్వంతం. సామాజిక సేవలో, సంక్షేమ సోపానాలలో అంతరించిన ప్రజా దీవెనలను ఆస్తులుగా భావించే గొప్ప వ్యక్తిత్వం తన కవచం. ఎన్ని జన్మలెత్తినా, ఎన్ని పదవులు నిర్వర్తించినా సిరికొండకు సదా వినయ విధేయుడంటాడు. నిజామాబాద్ జిల్లా మాజీ జడ్పీ చైర్మన్, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్, మాన్యులు, ప్రియమ నేత, మన శ్రేయోభిలాషి తాహిర్ బిన్ హమ్దాన్, మనందరం ముద్దుగా పిలుచుకునే తాహిర్ సాబ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తుంది మీ మా సత్యశోధక్ పాఠశాల కరతాళ ధ్వనులతో అపూర్వ స్వాగత సమాంజులు సార్.
మంచి మల్లెలేరి మల్లె పూల మాలలల్లి, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల మాలలల్లి, మల్లె పూల మాలలేదుమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు, మల్లె పూల మాలలేదుమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు, మదిలో నిన్ను దలుసుకుందుమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు, మల్లె పూల మాలలేదుమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు, మదిలో నిన్ను దలుచుకుందుమా, మా జ్యోతిరావు పూలే నీకు. మంచి చేమంతులు లేరి చేమంతుల దండాలల్, మంచి చేమంతుల లేరి చేమంతుల దండాలల్, చేమంతుల దండాలేదుమా, మా పూల నమ్మిన జ్యోతిరావు పూలే నీకు.
మా పాఠశాల తరపున చిరు సన్మానం చేయదలిచాం సార్.
Good morning. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి సత్యశోధక్, సత్యాన్వేషణ, సత్యాన్ని ఈ ప్రాంతంలో ఒక మొక్కలాగా నాటి దాన్ని ఈ వృక్షంలాగా పెంచి పోషిస్తున్నటువంటి మిత్రులు నరసయ్య గారు, మా సోదరులు స్కౌట్స్ అండ్ గైడ్స్ అన్ని కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నటువంటి సాల్మన్ సార్ గారు, మా పార్టీ మండల శాఖ అధ్యక్షులు రవి గారు, విద్యార్థిని విద్యార్థులారా, సత్యశోధక్ స్టాఫ్, సోదర సోదరిమణులారా, ఈరోజు నర్సయ్య గారు నిన్న నాతో ఫోన్లో మాట్లాడి ఒక 10 నిమిషాల కొరకు మా స్కూల్కు రండి సార్ అని అన్నప్పుడు ఎందుకు అనేటువంటి మాట మొదలు చెప్పలే. తర్వాత ఇట్లా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి ఉంది, వస్తే బాగుంటుంది. జ్యోతిరావు పూలే గారు దాదాపు 200 సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను. ఆయన స్థాపించినటువంటి సత్యశోధక్ సమాజాన్ని తన ప్రాంతంలోనే కాకుండా దేశవ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్రం కన్నా ముందు విద్య పట్ల తీసుకున్నటువంటి, కుల వివక్షత పట్ల తీసుకున్నటువంటి ఏదైతే ఆలోచన.